హరి ఓం. నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం. నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః. యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వశంభువం. మధో నిష్టావిరస్యాంతే నాభ్యాముపరితిష్టతే. సంతతగం తిరాభిస్థలం భత్యాకోశసన్నిభో. తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షిర్విశ్వతోముఖః. తిర్యగూర్ధ్వమదస్యాये రశ్మయస్తస్య సంతత. తస్య మధ్యే వహ్నిశిఖా అణీయోర్భావ్యవస్థితః. దేవారశోకవర్తమివే పీతాభాతస్య నోపమా. సబ్రహ్మ సతివత్సహరిస్సేంద్రసోక్షరः పరమస్వరాట్. నమో వయం వై శ్రవణాయ కూర్మహే. కామేశ్వరో వై శ్రవణో దదాతు. మహారాజాయ నమః. ఓం తద్వాయుః. ఓం తత్సత్యం.
ఓం తత్పురుషాయ నమః. త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ త్వం ప్రజాపతిః. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే శ్రీరామపత్ని చ ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. సర్వే భక్తానాం మిగతా వాళ్ళంతా కూడా ఆకులు పట్టుకున్న వాళ్ళు మీ పూజ చెప్పినప్పుడు దాంట్లో వేసేయండి. అస్య యజమాన్యమానస్య తుల్యమహాప్రగోత్రోద్భవస్య ధర్మపత్ని సత్యనారాయణ సహకుటుంబానాం
రాజేషా ఉట్టిగానే చేసిండు.
సర్వే భద్రాణి పశ్యంతు ఆగచ్చంతు భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. Tamalapaku పట్టుకోండి ఎక్కడ వారు అక్కడ మూడు ప్రదక్షిణాలు చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరం.
నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో స్వామి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
సాష్టాంగ నమస్కారాన్ని అవకాశం ఉంటే పూర్తి సాష్టాంగ నమస్కారం చేయండి, లేకపోతే రెండు చేతులు భూమికి తాకించి నమస్కారం చేసుకోండి. మీ దగ్గర అక్షంతలు తీసుకోండి, ఉన్నాయా? 5 సార్లు మీరు పూజ చేసిన చోట వేయండి. చత్రమాచ్ఛాదయామి, చందర్శయామి, అశ్వానారోహయామి, సమస్త భక్షోపచార శక్తోపచార.
చామరం చించయామి, వాక్యం దోషయామి, గజానారోహయామి, శక్త్యోపచార దేహోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. వేసేసి నమస్కారం చేయండి.
అందరూ చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, కపీశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తథాస్తుతే.
హీనం క్రియాహీనం భక్తిహీనం కపీశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
మీరు అక్కడ పూజ చేసిన చోట శ్రీ పంచముఖ వీరాంజనేయ స్వామి దేవతా పాదారవింద అర్పణమస్తు. లో కానీ, క్రియలో కానీ, శ్రద్ధలో కానీ మా వల్ల ఎటువంటి పొరపాటు జరిగినా కూడా అది మీ మనస్సుకు తీసుకోకుండా మమ్మల్ని అనుగ్రహించి చెప్పండి. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని ఈ కార్తీక మాసంలో కానీ లేదా ఎప్పుడైనా సరే చేయించాలనే సంకల్పం కలిగినప్పుడు దేవాలయ చైర్మన్ గారి దంపతులు లేదా ఆలయ పాలక వర్గ సభ్యుల పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ కార్యక్రమం చేయడం చాలా దుర్లభం. అటువంటిది స్వామి అనుగ్రహం ఉంటే అన్నీ కూడా మనకు అనుగ్రహిస్తాం. స్వామి అనుగ్రహం మనకి చాలా బాగుంటుంది, ఆరోగ్యం ఇస్తాడు. ముఖ్యంగా దృష్టి దోష, నరఘోష ఈ రెండు చాలా ప్రమాదకరమైనవి. ఇవి మనకి స్వామి అనుగ్రహం చేత నశింపబడతాయి. శత్రుపీడా నివారణ అన్ని రకాలుగా కూడా అన్ని దోషాలు పోతాయి. పంచముఖ ఆంజనేయ స్వామిని సేవించండి, తరించండి. జై శ్రీరామ్.